పది తొమ్మిది యాభై
నాన్న పదహైదు పదిన్నర కోట్లకి రావాలి ఫస్ట్ కార్డు ఎవరిదైనా కావచ్చు.
ఇంకా సరిపోతాయిలే, లేట్ అవుతుంది ఇంకా ఆడికే లేటు.
పదిన్నర కోట్లకి రావాలి ఫస్ట్ కార్డు ఎవరైనా కావచ్చు. సమయం పదహైదు నిమిషాలు. పదహైదు నిమిషాలు. ఆరు మంది సారథులు, మూడు కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు బార్డర్లను బండ టచ్ అయిన కొలతలు అక్కడికే తీయబడును. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాటు వంగినా సమయం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ. కాడి కూడా బయట కట్టాల, కాడి మనం కూడా బయట కట్టాల.
అయిపోయి అయిపోయాలి కల్లా రెడీగా ఉండాలా.
ఇక్కడ పరిస్థితులు తేడా ఉన్నాయి. కాడి కంటిన్యూ కంటిన్యూ పోటీ. కాడి మనం కూడా బయట కట్టుకొని రావాలా. ఎద్దులు బయ ఎద్దులు బయట నుంచి లోపల పోకనే ఎద్దులు రెడీగా బయట కట్టుకొని ఉండాలా.
ఆడు బంగారం
ఇక్కడ పరిస్థితులు బాగాలేవు, ఆలోచన చేసుకోండి అంతేగా. అన్నీ వివరించి చెప్పాల్సిన అవసరం లేదు, అంతే కదా. వాళ్ళ డౌట్లు ఏమైనా ఉంటే
మా ఇబ్బంది అది
ఈ పేరుకి రెండు జతలు రాయించాం కదా. ఫస్ట్ పేరుకి అది ఫస్ట్ పేరుకి ఆ జత గబ్బర్ సింగ్ ఫస్ట్ పేరు అంటే యాదేదో గబ్బర్ సింగ్ పోకిరెడ్డి. యాది గబ్బర్ సింగ్ పోకిరెడ్డి పాత జత, నీ ఇంటికి సొంత జత.
లేదన్నా తిరుపతిలో ఉన్నది చెప్పమను, మళ్ళీ అలా రాకముందే
అందుకే
పంటి వరుసలో కానీ మళ్ళీ వేయడము
ఆ దాడి మీరు చూసుకోండి, ఇప్పుడు వద్దులే దానికి. ఇది లైవ్ ముందర అవన్నీ మాట్లాడద్దు. సరే, ఈ గబ్బర్ సింగ్ పోకిరెడ్డి ఏదన్నా జనాలు తెలియదు.
మనది లెఫ్ట్ అన్న పాత జత.
పాత జతలో పెద్దదా ఎర్రది అంతే. విన్నారా ఎదులో అంతే అయిపోయి. సరే, అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు రాయవరం. తొమ్మిది తొమ్మిదో జతగా రావాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కానాల సుబ్రహ్మణ్యం గారు, కానాల, నంద్యాల మండలం. పది పదో జతగా రావాల. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ బిచ్చిగాల చంటన్న గారు, కనపర్తి, చెన్నూరు మండలం.
నాలుగు. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో గోన శరణ్యారెడ్డి, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు. పన్నెండు.
నిమ్మలంగా పోయి పనుకోపో.
శ్రీ చెప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి. రెండు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు. ఐదు. కసునూరు మస్తానవల్లి స్వామి ఆశీస్సులతో షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి. ఒకటి మీరు రెడీ చేయండి స్వామి. మూలే వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలే బక్షారెడ్డి గారు, నాగాయపల్లి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మర్రిబోయిన పెద్ద ఓబయ్య యాదవ్ గారు, పుల్లకుంట. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు. అపశ
రెండు వేసుకో.
ఆరు.
ఆరు.
రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో వరికూటి నాగేంద్ర యాదవ్ గారు, తోడెర్లపల్లి. గుడిపాటి నాగన్న, ఆలమూరు.
ఇంకా లాస్ట్ సీట్ ఉంటుంది. ఎత్తు ఎత్తు అయితే ఎత్తు ఎత్తు
గుడిపాటి నాగన్న, ఆలమూరు. రెండు పోయింది.
దేవుని చీటి ఇంతలే కాబట్టి ఏడ పడుతుందో.
జంగపల్లలో.
ఏడు ఏడులే.
ఏడు. దస్తగిరి స్వామి దర్గా, పెద్దవంగలి. మీరు మూసిపెట్టి దానికి ఎనిమిది
అది ఎన్నో చీట చూడు. అదేలే, ఇంకా రాంది అదే కాబట్టి
ఎనిమిది దేవస్థానం
ఇదైతేనే మళ్ళీ ఆయన ఎనిమిది దేవస్థానం కాబట్టి.
ఫస్ట్ జతగానా ఆలమూరు. ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో మొదటి జతగా కస్సునూరు మస్తానవల్లి స్వామి ఆశీస్సులతో షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారు రావాలి.
Okay friends, thank you thank you for watching.
కొట్టుకాడికి రాసు.